రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనము మిరప మొక్కలు అయితే నాటుతున్నాము. మిరప తోటలు అయితే చాలా మంది రైతులు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో మిరప తోటలు వేసుకునే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనకు ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు wilt, వేరుకుళ్ళు సమస్య, virus సమస్య, తెగుళ్ళ సమస్య ఎక్కువగా అయితే రావడం జరుగుతుంది. సో అవి రాకుండా మనం ఇప్పుడే దానికి తగిన పరిస్ తగిన చర్య అయితే ఇప్పుడే తీసుకోవాలన్నమాట. సో అవి రాకుండా మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలి? ఇప్పుడు చాలామంది రైతులు ఏంటంటే ఈ ఫెర్టిలైజర్స్, రసాయన ఎరువులు అయితే ఎక్కువగా వాడుతున్నారు. సో అవి వాడటం ద్వారా ఏంటంటే మనకు అంటే మోతాదు మించి వాడుతున్నారు. సో అందరూ రైతులు వాడుకోవాలి, బట్ మోతాదు మించి వాడుతున్నారు. ఆ విధంగా వాడుకోవడం ద్వారా ఏంటంటే భూమిలో ఆ కర్బన శాతం అనేది తగ్గుతుంది, నేల సారవంతాన్ని కోల్పోతుంది. తద్వారా ఏంటంటే మొక్క బలంగా ఎదగడానికి ఛాన్సెస్ లేదు ఆ విధంగా. సో మొక్క మనకు నేల సారవంతంగా ఉంటే, నేలలో కర్బన శాతము మొక్కకి కావాల్సిన అన్ని పోషకాలు సమగ్రంగా ఉంటేనే మొక్క బలంగా ఎదుగుతుంది. మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అయి మొక్క ఏపుగా మంచి బ్రాంచెస్ తోటి అధిక దిగుబడి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది అనమాట. సో మనము నేలను సారవంతంగా మార్చుకోవాలి, నేలలో కర్బన శాతాన్ని పెంచుకోవాలి. మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు సమగ్రంగా మొక్కకి కావాల్సిన పోషకాలు మనం అందిస్తేనే మనకు అధిక దిగుబడి రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. మనకు నేలలో మొక్కకి కావాల్సిన పోషకాలు సమృద్ధిగా మనము మొక్కకి అందించగలిగితేనే మనకు ఎటువంటి తెగుళ్ళ సమస్య, virus సమస్య ఏది వచ్చినా కానీ మొక్క తట్టుకొని మనకు అధిక దిగుబడి ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో మనము నేలలో ఎటువంటి మొక్కలు నాటే ముందు ఎటువంటి ఎరువులు వేసుకోవాలి? మన ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకం అనేది కీలకం. ఏ పంటలోనైనా సరే ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకం. మన స్ప్రే మనం పైన స్ప్రే ఎంతైనా చేస్తాము, సో వాటికి మనం దిగుబడి అనేది పెరుగుదండి. మన నేలను సారవంతం చేసుకొని మొక్కకి కావాల్సిన పోషకాలు నేలలో మనం సమృద్ధిగా మనం ఏర్పరచుకుంటేనే మనకు దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనము నేలని మనము ఏ విధంగా మార్చుకోవాలనేది ఇది చాలా ఇంపార్టెంట్. సో మనము నేలలో మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. మొక్కకి కావాల్సిన అన్ని పోషకాలు అయితే మేము నేల నుంచి అందించగలగాలి. అప్పుడే మనకు దిగుబడి ఎక్కువగా పెరుగుతుంది, మన పంట కూడా నాణ్యత ఉంటుంది. సో మనకు నత్రజని కానివ్వండి, భాస్వరం కానివ్వండి, పొటాస్ కానివ్వండి, వీటితో పాటు ఎన్పీకేతో పాటు మనకు కాల్షియము, మెగ్నీషియము, సిఎంఎస్, సో అదేవిధంగా వీటితో పాటు మనకు ఐరన్, జింకు, మ్యాంగనీసు ఇటువంటి పోషకాలు అన్ని పోషకాలు మనకు సమృద్ధిగా మొక్కకి అందిస్తేనే, సమగ్రంగా మొక్కకి అందిస్తేనే మనకు దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఈ పోషకాలన్నీ మనకు నేల ద్వారా మనం అందించగలిగితేనే మనము ఎటువంటి రోగాలు రాకుండా మనకు మొక్క రోగ నిరోధక శక్తితోటి మంచి రెసిస్టెన్సీ పవర్ తోటి మొక్క ఎదగడం అయితే జరుగుతుంది. మనకు ఎటువంటి అంటే వాతావరణం లోపం వచ్చినా కానీ మొక్క తట్టుకోగలుగుతుంది. సో ఆ విధంగా మనకు మొక్కకి సమగ్రంగా పోషకాలు అందిస్తేనే మొక్క బలంగా ఎదుగుతుంది. సో మనము ఎటువంటి ఎరువులు వేసుకోవాలి పంటలు నాటే ముందు, మిరప మొక్కలు నాటే ముందు ఎటువంటి ఎరువులు వేసుకోవాలి అయితే మనం ప్రధానంగా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనకు మనకు అధిక శాతం అధిక శాతం ఎరువులు కలిగిన అధిక శాతం పోషకాలు కలిగిన కలిగినటువంటి ఈ సేంద్రియ ఎరువు ఏది అంటే మనకు వేపపిండి. మనకు వేపపిండిలో మిగతా ఎరువుల కంటే వీటిలో వేపపిండిలో అధిక శాతం పోషకాలు కలిగి ఉంటుంది. అందుకే నేను ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏంటంటే మనకు మొక్కలు నాటే ముందు ప్రతి ఒక్క రైతులు వేపపిండి వేసుకోవాలి. సో నేను పశువుల ఎరువు వేసుకున్నాను, నేను ఆవు సారీ మేకలు గొర్రెల ఎరువు వేసుకున్నాను, నేనేమో ఇంకా పచ్చిరొట్టె ఎరువుగా జనుము వేసుకున్నాను, పిండి పెసర వేసుకున్నాను అని చాలామంది రైతులు ఉన్న ఉన్నారు. సో వాళ్ళు వేసుకోవచ్చా లేదా, సో అది కూడా చెప్తాను. సో మనకు అదేవిధంగా ఇంకోటి విషయం ఏంటంటే ఏమీ వేసుకోలేదు, మిరప మొక్కలు మిరప పంట నేను పండించాలి, ఏమీ వేసుకోలేదు, నేను ఎంత ఎంతవరకు మేము వేప పిండి వేసుకోవాలి అది కూడా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో లెంత్ అయినా పర్వాలేదు కానీ మీరు లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు మిరప పంటలో ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకం. మనం ఎరువుల యాజమాన్యాన్ని కరెక్ట్గా ఇస్తేనే మనకు దిగుబడి అయితే ఎంత దిగుబడి అంటే అంత దిగుబడి సాధించవచ్చు. మీరు తర్వాత ఇప్పుడు ఈ ఇవి ఈ పనులు చేయకుండా మీరు తర్వాత ఏదేదో మొక్కలు చనిపోతున్నాయి, అదేవిధంగా మనకు virus వస్తుంది, wilt వస్తుంది, తెగులు వస్తుందని తర్వాత ఏదేదో మందులు డ్రించింగ్ చేసుకుంటూ రోజులు గడుపుకుంటే అప్పుడు మనకు దిగుబడి అనేది పెరుగుతుంది. మనం ఏవైనా సమస్యలు ఇప్పుడే మనము మొక్కని ఏ విధంగా మనము దిగుబడి రాబట్టుకోవాలో ఇప్పుడే మనం తయారు చేసుకోవాలి నేలని. సో నేను చెప్పేది అందుకే. సో తర్వాత మనం ఇబ్బంది పడాల్సిన కంటే ఇప్పుడే మనం నేలను జాగ్రత్తగా తీసుకుంటే తర్వాత మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. సో అందుకే నేను చెప్పేది. ఇప్పుడు వేపపిండి ఉంది, వేపపిండి వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటిది, సో అన్ని రకాల సేంద్రియ ఎరువుల గురించి చెప్తాను. మొదట నేను వేయాల్సింది ఏంటంటే వేపపిండి. వేపపిండి ప్రతి ఒక్క రైతులు అయితే వేసుకోవాలి. నేను ఏమీ వేసుకోలేదు, నేను మిరప పంట పండించాలి అనుకునే వాళ్ళు మీరు ఎకరానికి వచ్చేసి ఒక టన్ను, టన్ను అంటే మ్యాక్సిమం పన్నెండు నుంచి పద్నాలుగు బస్తాల వరకు వేపపిండి వేసుకోవాలి. మనకు వేపపిండిలో చాలా రకాలు ఉంటాయి. మనకు మనకు వేపపిండి వచ్చేసి మనకు క్వాలిటీ మంచి నాణ్యత కలిగిన వేపపిండి వచ్చేసి మనకు మైగ్రోమర్ సెంటర్లో మనకు దొరుకుతుంది, అవైలబుల్ ఉంటుంది. మీ యొక్క మండలంలో ప్రతి ఒక్క మండలంలో మైగ్రోమర్ సెంటర్ ఉంటుంది. సో గ్రోమోర్ సెంటర్లో మీరు వేపపిండి తీసుకోండి, మనకు చాలా బాగుంటుంది. సో వేపపిండిలో వచ్చేసి మనకు ఆయిల్ తీసింది ఉంటుంది, తీయంది ఉంటుంది. మనకు ఆయిల్ తీయని వేపపిండి అయితే చాలా బాగా పనిచేస్తుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో మనము పశువుల ఎరువు వేసుకున్నాము, అదేవిధంగా మేక గొర్రెల ఎరువు వేసుకున్నాము, అదేవిధంగా మనకు పచ్చిరొట్ట ఎరువు కూడా వేసుకున్నాము. సో వాళ్ళు కూడా వేపపిండి వేసుకోవచ్చా? ప్రతి ఒక్క రైతులు మొక్కలు నాటే ముందు తప్పకుండా వేపపిండి వేసుకోవాలండి. ఇది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. వేపపిండి వేసుకుంటే మీ తోటలు వేరే లెవెల్లో ఉంటాయి. మనకు ఎటువంటి తెగుళ్ళ సమస్య కానివ్వండి, అదేవిధంగా మనకు ఈ virus సమస్య కానివ్వండి, అంటే అన్నింటినీ తట్టుకోకుంటూ తట్టుకుంటుంది. ఎందుకంటే వీటిలో అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్క అన్నింటినీ తట్టుకుంటుంది. సో మనము ఈ తెగుళ్ళ సమస్య, అన్ని రకాల చీడపీడలను తట్టుకోవాలంటే మొక్క బలంగా ఉండాలి, మన నేల కూడా బలంగా ఉండాలి. అప్పుడే మొక్క అన్నిటిని తట్టుకుంటుంది. సో మనకు వీటిలో అధిక శాతం పోషకాలు ఉన్నాయి కాబట్టి తట్టుకుంటుంది అని చెప్తున్నాను. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వేపపిండి వేసుకోవాలి. సో మరియు ఎవరైతే ఈ పశువుల ఎరువు వేసుకున్నారో వాళ్ళు మాత్రము ఎకరానికి వచ్చేసి ఒక రెండు నుంచి మూడు బస్తాలు అయితే వేసుకోవాలి తప్పకుండా. మీరు మొక్కలు నాటే ప్లేస్లో వేసుకోవచ్చు. మనకు గుంటలు ఉంటాయి కదా అంచు తొలిన తర్వాత, సో గుంటల్లో ఇంత ఇంత వేసుకొని మనం మొక్కలు నాటుకోవచ్చు. లేకుంటే నేను మొత్తానికి చల్లేస్తా అనుకుంటే మొత్తం అది ఆ విధంగా కూడా చల్లుకొని మొక్కలు నాటుకోవచ్చు, అది మీ ఇష్టం అది. కానీ మొక్కలు నాటే ముందు మనం వేపపిండి అయితే తప్పకుండా చల్లుకుంటే మన తోట వేరే లెవెల్ ఉంటుంది. మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు. మనకు వేపపిండి వేసుకున్న వాళ్ళ తోటలు ఏ విధంగా వస్తుందంటే స్టార్టింగ్లో మనకు వేరు వ్యవస్థ అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది. మనకు నేల ప్రధానంగా ఏంటంటే నేల సారవంతానికి సారవంతం అయిపోతుంది. అదేవిధంగా నేలలో మనకు కర్బన శాతం కూడా పెరుగుతుంది, నేలని సారవంతం అయిపోతుంది. అదేవిధంగా మొక్కకు కావాల్సిన పోషకాలు నేల అందే విధంగా మనం నేల తయారవుతుంది అనమాట. సో మొక్క వేపు మనకు ఈ వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అయ్యి మొక్క ఏపుగా పెరుగుతుంది, బాగా గ్రీనిష్గా పెరుగుతుంది. మనకు అధిక సైడ్ బ్రాంచెస్తో అధిక కొమ్మలతో మాకు మొక్క గ్రోత్ అనేది రావడం జరుగుతుంది, చాలా బాగా ఉంటుంది. మనము ఈ వేపపిండి వేసుకోవడం ద్వారా ఏంటంటే మనకు భూమికి అధిక బలం చేకూరుతుంది, మొక్క బలంగా ఎదుగుతుంది, మనకు వేరు వ్యవస్థ బాగా డెవలప్ డెవలప్ అవుతుంది, మొక్క ఏపుగా గ్రీనిష్గా మనకు అధిక సైడ్ బ్రాంచెస్తో పెరుగుతుంది. ఎటువంటి తెగుళ్ళ సమస్య, చీడపీడలు సమస్య ఎక్కువగా రాకుండా అయితే మొక్క బలంగా ఎదుగుతుంది. మనకు మొక్క యొక్క రోగ నిరోధక శక్తి అనేది మనకు పెరుగుతుంది. ఎందుకంటే నేల సారవంతంగా మారుతుంది, మనకు నేలలో కావాల్సిన కర్బన శాతం కూడా తయారవుతుంది. అదేవిధంగా మనకు ఈ వేపపిండిలో ఏంటంటే మిగతా ఎరువుల కంటే వీటిలో పోషకాల శాతం అధికంగా ఉండడం వల్ల మనకు మన నేల మొక్క అనేది బలంగా అయితే ఎదగడం అయితే జరుగుతుంది. మనకు అన్ని రకాల చీడపీడలను తెగులను తట్టుకొని మొక్క ఎదగడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే మిరప పంట మిరప పంట నాటుకునే ముందు వేపపిండి అయితే తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు మిరప తోటల్లో వేసుకునే ముందు వేపపిండి వేసుకున్న వాళ్ళ మిరప తోటలు చాలా వేరే లెవెల్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు ఈ వేపపిండి వేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే తోటి రైతులు కూడా తెలిసి తెలియాలి ఈ విషయము. చాలామంది రైతులు ఏదేదో వేసుకొని తర్వాత మళ్ళీ wilt సమస్య, వేరుకుళ్ళు సమస్య, తెగుళ్ళ సమస్య ఎక్కువగా వస్తుందని ఏదేదో డ్రించింగ్ చేయడము, అవి చల్లడం ఇవి చల్లడం చాలా చేస్తూ ఉంటారు. సో మనకు అప్పుడు పెట్టుబడి కూడా చాలా పెరుగుతుంది. మనము వేపపిండి వేసుకున్నట్లయితే మనకు ఈ రసాయన ఎరువులు ఏదైతే ఉన్నాయో సో వాటిని వేసుకోవడం కూడా మనకు తగ్గుతుంది, అంటే ఆ పెట్టుబడి అనేది తగ్గుతుంది. సో ఎందుకంటే ఇందులో అధిక శాతం పోషకాలు ఉన్నాయి కాబట్టి రసాయన ఎరువులు వేసుకునే వేసుకోవడం కూడా కొంచెం తగ్గుతుంది కాబట్టి మనకు అధిక దిగుబడి అయితే రావడానికి అయితే ఛాన్సెస్ ఉంది. కాబట్టి తప్పకుండా మీరు వేపపిండి అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, thanks for watching అండి. మనకు ఈ వేపపిండి వచ్చేసి మనకు నాణ్యమైనది, మంచి క్వాలిటీ ఉన్నది, గ్రోమోర్ సెంటర్లో దొరుకుతుంది. మీ మీ విలేజెస్లో మనకు గ్రోమోర్ సెంటర్లో ఎక్కడ ఉందో అక్కడ పోయి మీరు వేపపిండి చేసుకోవచ్చు. Okay friends, thanks for watching. తప్పకుండా మన వీడియోని వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నుంచి మిరప మిరప పంటలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. మొదటి నుంచి ఒకటో డోస్ నుంచి ఐదో డోస్ వరకు ఏమేమి స్ప్రే చేసుకోవాలి అనేది కూడా మనము మాట్లాడుకున్నాము. సో మనము ప్రతిదీ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తోటి రైతులు కూడా షేర్ చేయండి. Thanks for watching.